సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ను వేంసూరు మండలంలోని పలు గ్రామాలకు చెందినటువంటి వందలాది మంది రైతులు కలిసి విజ్ఞాపన పత్రాన్ని అందజేశారు. ప్రధానంగా చూస్తే గత ప్రభుత్వ కాలంలో మండల పరిధిలోని కల్లూరుగూడెం గ్రామంలో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం కొరకు ప్రభుత్వం నాడు ఉత్తర్వులు జారీ చేసిందని, అట్టి ఉత్తర్వులను నేటి కాంగ్రెస్ ప్రభుత్వంతో మాట్లాడి అమలు చేసేదానికోసం అదే ప్రదేశంలో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని చేసేదానికోసం త్వరితగతిన పనులను ప్రారంభం చేసేదానికోసం సహకారం అందించాలని వినతిపత్రంలో రైతులు పేర్కొన్నారు. దానిపైన రాగమయి స్పందిస్తూ మంత్రి భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి దృష్టికి పట్టుకెళ్లి పరిష్కారం చేస్తామని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలు పార్టీలకు చెందినటువంటి రైతులు కూడా భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కల్లూరుగూడెం గ్రామంలో పామాయిల్ ఫ్యాక్టరీ మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది కనుక దీనివల్ల చుట్టుపక్కల మన రైతులు సుమారు 20,000 ఎకరాల్లో పామాయిల్ పండిస్తున్నారు. వీళ్ళకి ఇంతకుముందు అయితే చాలా దూరాభారం అయ్యేది. అశ్వారావుపేట కానీ అటుపక్క అప్పారావుపేట కానీ అలా తరలించాలి అంటే వాళ్ళకి కాస్త వ్యయము ప్రయాస ఎక్కువగా ఉండేది. అలా కాకుండా మనకి దగ్గరలోనే ఈ ఆయిల్ ఫ్యాక్టరీ స్థాపించడం అనేది మనకి ఎంతో లాభదాయకం ఉంటుంది. అందరికీ కూడా రైతులందరికీ అందుబాటులో ఉంటుంది కనుక మాకు నేను ఖచ్చితంగా దీనికి సపోర్ట్ చేస్తాను. జిల్లా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, మరి భట్టి విక్రమార్క గారిని కూడా సంప్రదించి ఈ విషయంలో మేము చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తాం.
రైతు సోదరులందరికీ నమస్కారం. మన శాసనసభ్యులు మట్టా రాగమయి దయానంద్ గారి ఈరోజు వేంసూరు మండలం కల్లూరుగూడెంలో ఈ యొక్క ఆయిల్ ఫ్యాక్టరీ వలన ఈ యొక్క సత్తుపల్లి నియోజకవర్గం మొత్తానికి కూడా అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే నిన్న కూడా మనం రైతులు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పాం, మనం ఎక్కడి నుంచో రావాలంటే ఈ దూర ప్రయాణం మీద ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. రెండోది గెల్ల కోసి ఆ రోజు ఇక్కడి నుంచి మళ్ళీ బయటికి పోవాలంటే ఒక రోజు ఆగుతుంటే వాళ్ళు టన్నుకి 10 కేజీలు మళ్ళీ అది కూడా తగ్గించడం జరుగుతుంది. అదే ఫ్యాక్టరీ దగ్గర నుంచి వెంటనే పోతే ఆయిల్ శాతం కూడా పెరగడం వల్ల కూడా రేటు వస్తుంది, రైతులకు ఉపయోగకరమైంది. కాబట్టి దీన్ని ఈ నియోజకవర్గంలో ఈ ఫ్యాక్టరీ ఉండటం వల్ల అందరికీ ఉపయోగం ఉంది. కాబట్టి దీన్ని సపోర్ట్ చేసి మనం దాన్ని ఇక్కడున్న మన శాసనసభ్యురాలు గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, అట్లాగే మినిస్టర్ ద్వారా కూడా తీసుకెళ్లి ఎమ్మెల్యే గారిని ఈ యొక్క ఫ్యాక్టరీని త్వరితగతిన పూర్తి చేయడానికి కృషి చేయాలని ఎమ్మెల్యే గారిని రైతు సోదరులందరి తరఫున కూడా మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.